ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వారు త్వరలో 5 శుభవార్తలు పొందుకోబోతున్నారు. ఆ శుభవార్తలు ఏంటో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక కోపం కొంచెం ఎక్కువగా ఉంటుంది, కానీ నిజానికి వీరు చాలా మంచి వ్యక్తులనే చెప్పుకోవాలి. జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ అధికంగా శ్రమిస్తారు. అనేకమైన బాధ్యతలు నెరవేర్చి చివరికి మంచి స్థితిలోకి చేరుకుంటారు. అలాగే ఈ యొక్క మేషరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక బాల్యంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరు ఎదుర్కొంటారు. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని వీరి బంధువులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. బంధువర్గంలో ఆస్తుల కోసం వేచి ఉండేవారు కూడా ఎక్కువగా ఉంటారనే చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క లైఫ్లో అతి త్వరలో వీరు 5 శుభవార్తలైతే పొందుకోబోతున్నారు. ఆ శుభవార్తలు వీరి యొక్క లైఫ్ ని ఒక మంచి మలుపు తీసుకుని వెళ్తాయనే చెప్పుకోవాలి. చాలా కాలంగా విదేశాలకు వెళ్ళటానికి ఏ మేషరాశి జాతకులైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి కల నిజమయ్యే అవకాశాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. మీరు కన్న కలల్ని ఈ సమయంలో మీరు సాకారం చేసుకోబోతున్నారు. విదేశీ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే విదేశాలకు వెళ్ళటానికి మీకు పరిస్థితులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. డబ్బు సమకూరటం, కుటుంబ సభ్యుల మద్దతు లభించటం, అవకాశాలు రావటం, వీసా పాస్పోర్ట్ రావటం, ఈ విధంగా అన్ని పరిస్థితులు అనుకూలించి మీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. అలాగే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో, చాలా కాలంగా చక్కటి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చక్కటి ఉద్యోగాన్నైతే ఈ సమయంలో పొందుకోబోతున్నారు. ఒకేసారి 2-3 అవకాశాలు కూడా మీకు రావచ్చు. అయితే మీకు వచ్చిన అవకాశాల్లో ఏది బెటర్ అనే దాన్ని మీరు అనుభవజ్ఞులతో చర్చించి నిర్ణయం తీసుకోవటం ఉత్తమం. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే చాలా కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తూ ఎటువంటి ఆర్థిక పెరుగుదల కానీ అభివృద్ధి కానీ మీ యొక్క ఉద్యోగ జీవితంలో లేక నిరాశలో ఉన్నారో వారి యొక్క జీవితంలో కూడా గుడ్ న్యూస్ నైతే వారు వినబోతున్నారు. ప్రమోషన్ పొందుకునే అర్హత ఉన్నవారికి ప్రమోషన్ లభిస్తుంది. లేకపోతే కనుక ఆర్థిక పెరుగుదల కోసం మీరు నిరీక్షిస్తున్నట్లయితే ఆర్థిక పెరుగుదల కూడా మీకు రాబోతుంది. ఈ విధంగా mesha rasi జాతకులు చక్కటి శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి mesha rasi జాతకులు ఎవరైతే ఉన్నారో ఒక మంచి సంబంధం మీ ముందుకు వచ్చి అతి త్వరలో వివాహం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా మీరు చక్కటి భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నారు. ఆ కలను ఇప్పుడు మీరు సాకారం చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే mesha rasi జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా ఇరు కుటుంబ సభ్యుల నుండి ఆమోదం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వారు ఒక పెద్ద శుభవార్తనైతే వినబోతున్నారు. ఈ విధంగా mesha rasi జాతకుల యొక్క జీవితంలో వారి వారి పరిస్థితులను బట్టి 5 గుడ్ న్యూస్లైతే అతి త్వరలో వారు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. వెంటనే మీ యొక్క లైఫ్లో ఇటువంటి 5 గుడ్ న్యూస్లు వినిపించే అవకాశాలు ఉన్నాయి. mesha rasi వారు శివారాధన చేయండి, అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. లక్ష్మీదేవి ఆరాధన ఆర్థిక పురోగతిని మీకు అందిస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేస్తూ ఉండటం వల్ల కూడా శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.